దేవుని స్తోత్రం. ఈరోజు వాక్యం ప్రియులారా, విలాప వాక్యాల 3వ అధ్యాయము 37 వచనం నుంచి ధ్యానం చేస్తుంది. విలాప వాక్యాల 3వ అధ్యాయం 37 వచనం వాక్యం రాయబడుతుందంటే, ప్రభువు సెలవు లేనిది మాట ఇచ్చి నెరవేర్చగలవాడా వాడు ఎవడు అని చెప్పేసి అని వాక్యం రాయబడుతుంది. ప్రభువు సెలవు లేకుండా మాట ఇచ్చి ప్రమాణం చేసి నెరవేర్చడం ఎవరికి సాధ్యమయ్యేది అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తూ ఉంది. నిజమే కదా. మరి సామెతల గ్రంథం ప్రసంగ గ్రంథంలో ఒక మాట రాయబడుతుంది, ప్రభువు సెలవు లేక భోజనం చేసి తృప్తిపడటం ఎవరికి సాధ్యమవుతుంది. నిజంగా దేవుని సెలవు లేక మనం మాట ఇచ్చి నెరవేర్చడం మన వల్ల కాదు, అలాగే మరి భోజనం చేసి సంతోషించడం కూడా మన వల్ల కాదు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 15వ వచనంలో ఏమని రాయబడుతుందంటే, అందుకు మోషేతో ఇలాగూ చెప్పుచున్నాడు, ఎవరిని కరుణింతునో వారిని కరుణింతును, ఎవని ఎడల జాలి చూపుతునో వాని ఎడల జాలి చూపుతునో దేవుడు చెప్తున్నాడు. అంటే ఎవరిని దేవుని దృష్టిలో ఎవరిని కరుణించాలని దేవుని యొక్క సంకల్పం అంటే దేవుడు వారిని కరుణిస్తాడు. ఎవరిపై జాలి చూపించాలని దేవుడు అనుకుంటాడు, వారిపైన దేవుడు జాలి చూపించిన సంగతి మనం ఈరోజు గుర్తుపెట్టుకోవాలని ప్రభు పేరట మనం చేస్తున్నాం. స్తోత్రం కలుగును. అయితే ప్రియులారా, వాక్యం ఏమని సెలవిస్తుందంటే, మనం ఎన్నున్నా మన జీవితాల్లో ఎన్ని ఆలోచనలు ఎన్ని తలంపులు ఉన్నా దేవుని సెలవు లేకుండా దేవుని చిత్తం లేకుండా ఒక్కటి కూడా సాధ్యపడదు అనేటువంటి మర్మాన్ని సత్యాన్ని మనం గ్రహించుకోవాలి. స్తోత్రం కలుగుగాక. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 13 నుంచి 15 వచనం వరకు ధ్యానం చేసుకున్నట్టు వాక్యం ఏం సెలవిస్తుంటే, నేడైనను రేపైనను ఒకానొక పట్టణంలోకి వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం నుండి వ్యాపారం చేసి లాభము సంపాదించ రండని చెప్పుకుని వారులారా, రేపేమి సంభవించడం మీకు తెలియదు, మీ జీవనం ఏ పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారే. కనుక ప్రభు చిత్తం అయితే మనం బ్రతికి ఉండి ఇది అది చేతమని చెప్పుకుని వాళ్ళను అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. కాబట్టి పిల్లల, మరి నేడైనా రేపైనా ఎల్లుండైనా మరో సంవత్సరం తర్వాత అయినా ఏం చేస్తాం అనేది మన చేతిలో లేదు. అది ప్రభు చిత్తం అయితే మనం బ్రతికుంటే, అది ప్రభుకి ఇష్టమైతే ఆ పని చేయటానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు, దేవుడు మనకు అనుకూలంగా ఉంటాడనే సత్యాన్ని గుర్తించి ఏం చేయాలంటే మనం ప్రభు చిత్తం అయితే ఇది అది చేద్దామని చెప్పుకోవాలని చెప్పేసి అని ప్రభు పేట మనం చేస్తాం. స్తోత్రం కలుగును గాక. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 9వ వచనం ఏమని రాయబడుతుందంటే, ఒకడు తాను చేయబోనది హృదయంలో యోచించుకొనును, యెహోవా వాని నడతను స్థిరపరచును. మొట్టమొదటిగా ఒక మనిషి ఏదైతే చేయాలనుకుంటాడో అది చేయాలనుకున్న వాడు ఎక్కడ స్థిరపరచుకుంటా, ఎక్కడ ఆలోచిస్తాడంట, హృదయంలో ఆలోచించుకుంటాడు. హృదయంలో ఆలోచించుకున్న తర్వాత దాన్ని స్థిరపరిచేది ఎవరంటే యెహోవాయే, దేవుడే దాన్ని స్థిరపరుస్తాడు. అంతేగాని దేవుడు స్థిరపరచకుండా ఏది పెడితే అది సాధ్యమయ్యే విషయం కాదని సత్యాన్ని మనం గుర్తెరగాల. సామెతల గ్రంథం 19వ అధ్యాయం 21వ వచనం ఏమని రాయబడుతుందంటే, నరుని హృదయంలో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. ఏంటంటే నరుని హృదయంలో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. ఎన్నో రకాల ఆలోచనలు పడుతూ ఉంటాయి, ఎన్నో రకాల తలంపులు పడుతూ ఉంటాయి. కానీ మనం అనుకున్నట్టుగా మనం చేయలేము, మనం ఆలోచించినట్టుగా మన తలంపు వచ్చేట్టుగా మనం జరిగించలేము. అయితే వీటన్నిటిని స్థిరపరిచేది ఎవరయ్యా అంటే యెహోవాయే. దేవుడి యొక్క తీర్మానమే మనల్ని స్థిరపరుస్తుందని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. అదే సామెతల గ్రంథం 21 అధ్యాయం 30 వచనం కూడా ఏమని రాయబడుతుందంటే, యెహోవాకు విరోధమైన జ్ఞానమైన వివేచనైన ఆలోచన నిలవదు. దేవునికి వ్యతిరేకమైన వివేచన కానీ ఆలోచన కానీ ఏమంటే వివేచన కానీ ఏది కూడా నిలబడదంట. కాబట్టి ఏదైనా సరే మాట ఇచ్చి స్థిరపరిచేది, మాట ఇచ్చి దాని చొప్పున జరిగించేది దేవుడే అనే సత్యాన్ని గుర్తెరగల ప్రియులారా. దేవుని సెలవు లేకుండా మన జీవితంలో ఏది కూడా జరగదు. అందుకే అన్నాడు విలాపవాక్యాల యిర్మీయా ప్రవక్త అంటున్నాడు, ప్రభు సెలవు లేని మాట ఇచ్చి నెరవేర్చగలవాడు ఎవడు, ఎవరు లేరు అని దీనికి సమాధానం అనమాట. కాబట్టి ఖచ్చితంగా దేవుని సెలవు అయితేనే మన దేవుని చిత్తమైతేనే, దేవునికి ఇష్టమైతేనే మనం ఏం చేసినా ఎలా నడుచుకున్నది సాధ్యపడుతుంది. ఉదయకాల సమయంలో దేవుడు ఈ వాక్యాన్ని దీవించి మరి మన ఆలోచన తలంపులన్నీ ముందుగానే ఊహించుకొని సంతోషపడకుండా బాధపడకుండా ఇది దేవుని చిత్తానుసారంగా జరిగించాలనే ఆలోచన కలిగి ఉంటే అది సఫలమవుతుంది. కాబట్టి మనకు మనమే ముందు ఎన్నో తలంచుకొని ఎన్నో ఆలోచించుకొని మరి బాధకి దుఃఖానికి వేదనకు గురి కాకుండా అది నెరవేరాలంటే అది ప్రభు చిత్తమై ఉండాలనే సంగతిని మనం గుర్తిరిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు మన విషయంలో సహాయం చేస్తాడు. కాబట్టి మనం ఏ మాట ఎంత ప్రమాణం చేసినా, మనం ఎంత మనకు అనుకూలంగా ఉన్నా మన మాట ఇచ్చి నెరవేర్చాలంటే అది దేవుడి వల్ల అవుతుంది. దేవుడు సెలవిస్తేనే అది నెరవేరుతుంది. దేవుడు సెలవిస్తేనే మనం ఇచ్చిన మాట నెరవేర్చగలుగుతాం. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రియులారా, దేవుడు మనం మాట ఇచ్చే ప్రతి మాటని దేవుడు నెరవేర్చేలాగా ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభు అని వాక్యం సెలవిస్తుంది. ప్రభు సెలవు లేదే మాట ఇచ్చి నెరవేర్చగలవాడు ఎవడని వాక్యం సెలవిస్తుంది. నిజమే ప్రభు, మీ సెలవు లేక మేము ఎన్ని మాటలు పలికినా, ఎన్ని వాగ్దానాలు చేసినా, ఎన్ని ప్రమాణాలు చేసినా అవి నెరవేర్చలేము, నెరవేరవు ప్రభు. కనుక మీ కృప, మీ సన్నిధి, మీ చిత్తం మా యెడల ఉంచి నాయనా మమ్మల్ని బలపరిచి ప్రభు నీ సన్నిధిలో తండ్రి నాయన మేము అనుకున్న ప్రతి మాట కూడా అది మా ఇష్టానుసారంగా కాకుండా మీ చిత్తానుసారంగా చేయుటకు, మీ చిత్తానుసారంగా పలుకుటకు, మీకు ఇష్టమైనది పలుకుటకు సహాయం చేయమని వందనాలు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావాలు మీకు అర్పించుకుంటూ మా ప్రభును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.